అందరికీ నమస్తే అండి. సో రీసెంట్గా మాకు రేవంత్ ఒక మంచి పని చేశాడు. ఏంటని చెప్పంటే, ఎవరైతే గవర్నమెంట్ స్టాఫ్ ఉంటారో అందులో కొందరు ఉంటారు, కొందరు కాంట్రాక్ట్ వాళ్ళు, దాంట్లో దాంట్లో చాలా దాంట్లో సగం మంది దొంగలు అని చెప్పి ఉంటారు. అయితే వీళ్ళు ఎంత ఎప్పటి నుంచి ఉన్నారంటే దా తక్కువ తక్కువ కనీసం ఒక పదేళ్ళ నుంచి ఉన్నారు. ఎప్పుడు మన అంతకుముందు ఒక దొంగ ప్రభుత్వం ఉండే కదా, లంజకొడుకు ప్రభుత్వం, ఆ లంజకొడుకు ఉన్నప్పుడు ఇటువంటి దొంగలంతా తీసుకున్నాడు. అట్లాంటిది మన రేవంత్ అన్న ఏం చేస్తున్నాడు, మంచి అటువంటి తప్పు ఎవరైనా తప్పులు చేసే వాళ్ళు ఉంటే వాళ్ళని తీసేస్తున్నారు. తక్కువ తక్కువ ఎంతమంది దా తక్కువ తక్కువ కనీసం ఒక ఒక లక్ష మంది దొంగ దొంగ స్టాఫ్ వీళ్ళంతా గవర్నమెంట్ దాంట్లో దొంగ స్టాఫ్. ఈ కాంట్రాక్ట్లో కానీ చాలా చాలా దాంట్లో ఉన్నారు. అట్లా పర్మనెంట్ దాంట్లో కూడా చాలా మంది దొంగలు లంజకొడుకులు ఉన్నారు. దాంట్లో గుర్తు గుర్తించాలి రేవంత్ అన్న. సో ఒక రకంగా ఏం చెప్పంటే, రేవంత్ అన్న అన్ని అన్ని ప్రయత్నం బాగా చేస్తున్నాడు, కాబట్టి కొంచెం కొంచెం స్లో అవుతుంది అంతే, వేరే ఏం లేదు. చివరికి బాగా చేస్తున్నాడు కాబట్టి కొంచెం స్లో చేస్తున్నాడు, కొంచెం ఆలోచన చేస్తున్నాడు, అందుకే కొంచెం లేట్ అవుతుంది. బట్ ఈ ఈ విషయంలో కష్టం మనం రేవంత్ అన్న గ్యారంటీ అభినందించాలి. అయితే ఇక మనం చెప్పేది ఏం చెప్పంటే, దీన్ని ఇటువంటి దొంగలకు ఎవరు అవకాశం ఇచ్చారని చెప్పి నాకు దొంగ ఉన్న దొంగల దొంగ ఉన్న వాడు బీహార్ కుక్క, కచరా కుక్క. ఆ కుక్క ఏం చెప్పంటే, ఆ నా కొడుకు వాడి వాడు ఏంది అంత వాడి జీవితమే బినామీ లంజ కొడుకు, వాడి జీవితమే వాడి బతికే బినామీ బతుకు లంజ కొడుకు. లంజ కొడుకు ఏం చెప్పారు, బినామీ వాళ్ళని పెట్టించి ఇటువంటి వాళ్ళని తీసుకుంటాడు. తీసుకొని ఏం చెప్పంటే పైసలు వాళ్ళకి ఇచ్చుకుంటా మళ్ళీ అటు నుంచి లాక్కొని చేస్తాను. మా వాడంత గలీజ్ లంజ కొడుకు ప్రపంచం చూడలేదు. మన రేవంత్ అన్న దాన్ని గుర్తు గుర్తించి గుర్తించి ఏం చెప్పంటే ఖచ్చితంగా వాళ్ళకి చేస్తున్నాడు. సో ఖచ్చితంగా మనం గౌరవించాలి రేవంత్ అన్న. అది కాబట్టి కొన్ని కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి. మనం ఏం చెప్పంటే ఈ కొన్ని కొన్ని మన ప్రభుత్వం అన్నాక, అది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నాక కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ విషయంలో కొంచెం ఇబ్బంది పడుతుంటారు. మనం ప్రధాన్ని మనం దాన్ని పెద్ద చేసి చూడొద్దు. కొన్ని ఎన్నో ఉంటాయి. ఒక మన కుటుంబం అనుకోరు, కుటుంబం అని చెప్పి ఎన్నో ఉంటాయి. భార్య భర్త పిల్లన్న కాడ ఒక్కొక్కరికి ఆలోచన ఒక రకంగా ఉంటుంది, దాంతో ఇబ్బంది అవుతుంటుంది. సో అదే అట్లాంటి పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ అనేది వందేళ్ళ పార్టీ. సో దాని దగ్గర దాని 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 కొంచెం దాని ఏమంటారు, కొంచెం దాని దాన్ని ఏమంటారు కదా, ఇంకా ఎక్కువ ఉంటుంది దాంట్లో, కొంచెం ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది కాంగ్రెస్ కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. సో దానివల్ల కొంచెం రేవంత్ అన్న కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. సో ఎనీ ఏం చెప్పారు ఆ విషయం మనం ఖచ్చితంగా రేవంత్ అభినందించాలి. సో ఒక రకంగా ఏం చెప్పండి, నేను చెప్పి ఏం చెప్పాను, నేను అందరూ చెప్తున్నా ఏం చెప్పంటే, ఇప్పుడు తప్పేం చెప్తే చెప్పండి, అంత పిచ్చి తక్కువ చేసి మాట్లాడద్దు రేవంత్ అన్న. ఏం చెప్పంటే చాలా చేస్తున్నారు. సో ఇంకా చేయాలి, మనం ఏం చేయాలో అడుగుదాం, అడిగిదా చేయిద్దాం అని తప్పించి అన్న పదస్మానం తక్కువ మించదు. ఏం చెప్పంటే మన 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 ప్యూర్ మన చెప్పాలి ప్యూర్ తెలంగాణ బిడ్డ మన మన రేవంత్ అన్న. వాళ్ళ కుక్క లెక్క కసరా కుక్క లెక్క బీహార్లో లెక్క కాదు, బీహార్ కుక్క కాదు, బీహార్ సారీ వాళ్ళ దగ్గర బీహార్ కుక్క వాడు కసరా కుక్క. మన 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 రేవంత్ అన్న నిఖాసైన తెలంగాణ బిడ్డ. కాకుంటే ఏం చెప్పాలి, మన తెలంగాణ సైడ్ అంటే తెలుసా కదా, ఏమంటే ముందు నాలుగు వీకి తర్వాత మాట్లాడతాం అంతే. సో ఆ విషయంలో కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఆ విషయంలో అందరూ అందరూ దీన్ని గమనించాలని కోరుతున్నా. గురించి అని చెప్పి మనం రేవంత్ అన్న గౌరవిద్దాం, రేవంత్ అన్న చేసి తప్పులు చెప్దాం, రేవంత్ అన్న అన్న ఈ తప్పని చెప్దాం, కానీ తక్కువ చేసి మాట్లాడదు. ఏం చెప్పంటే నువ్వు చిన్న వయసు, అనుభవం తక్కువ కాబట్టి కొన్ని ఇబ్బందులు అవుతుంటాయి. బట్ దాని దృష్టి పెట్టుకొని అది తప్పు మాట్లాడద్దు. నేను తప్పుడు చెప్పండి అని తప్పించి ఎట్టి పర్సెంట్ మనం చేయొద్దు. నేనైతే నేను ఖచ్చితంగా రేవంత్ అన్నకు అంటే కొన్ని కొన్ని తప్పు చాలా తప్పులు ఉన్నాయి. నేను అవి అన్న అన్న కనుక నాకు అవకాశం ఇస్తే నేను చాలా మాట్లాడతా. బట్ ఎనీ ఏం చెప్పంటే ఈ విషయం మనం ఖచ్చితంగా నేను రేవంత్ అన్న గౌరవిస్తాను. ఇంకా చాలా ఉన్నాయి మంచి మంచి విషయాలు ఉన్నాయి. ఇంకా మంచి మంచి సపోజ్ మనం ఉస్మానియా హాస్పిటల్ కట్టిస్తున్నారు, మంచిగా చాలా మంచిది. ఎవరైనా కావాల్సిన కట్టండి, ఎవరైనా అడిగిందా? ఆ కుక్క కట్టించిండు. మనం మన రేవంత్ ఏం చేస్తున్నాడు, ఉస్మానియా హాస్పిటల్ వందేళ్ళ చరిత్ర అని చెప్పంటే ఎంత ఉంది, ఎంత చేయాలి దానికి? అట్లాంటిది అటువంటి కుక్కలు కనీసం హాస్పిటల్ పోయినాయి. అట్లానే మన రేవంత్ అన్న దగ్గర పోయి చేసిన నాకు తెలిసి ఒక రెండు మూడేళ్ళల్లో బ్రహ్మాండమైన ఉస్మానియా హాస్పిటల్ వస్తుంది మనకు, మంచిగా కార్పొరేట్ లెవెల్లో ఉంటుంది. అటువంటి మంచి పనులు చాలా జరుగుతున్నాయి. అర్థమైందా? జరగాలి కాకుండా కొంచెం ఓపిక పట్టాలి అంతే మనం. సో హ్యాట్స్ ఆఫ్ రేవంత్ అన్న. సో అందరి తరపున నేను నేను నా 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 క్షమాపణ ఏం చెప్పండి, కొంచెం చాలామంది తక్కువ చేసి మాట్లాడుతున్నాను, అందరి తరపున నేను క్షమాపణ కోరుతున్నా. దాన్ని కావాలి కొన్ని తప్పులు చేస్తున్నాను రేవంత్ అన్న. అన్న కనుక నాకు అవకాశం ఇస్తే నేను ఖచ్చితంగా ఏం చెప్పి నాకు చెప్పాలి, నాకు ఒక పెద్ద అన్నతో సమానం నాకు రేవంత్ అన్న. నాకు కనుక అవకాశం ఒక పది నిమిషాలు చాలు, నాకు అవసరం లేదు రేవంత్ అన్నతో. నాకు నేను ఒకప్పుడు ఏం చెప్పి నాకు రేవంత్ అన్న ఇంట్లో నేను ఛాయ్ తాగా, ఇది ముచ్చట దాపు ఎంత దాపు ఒక ఒక దాపు పదేళ్ళ కింద ముచ్చట రేవంత్ అన్న ఇంట్లో అదొక గొప్ప నాకు ఒక లైఫ్ వండర్ నాకు అది. ఇప్పుడు ఇప్పుడు నాకు అవకాశం ఇస్తే రేవంత్ అన్న ఇచ్చి నేను అన్న అన్నదంగా నాకు ఛాయ్ ఒక ఛాయ్ ఇస్తాను, నాకేమొద్దు. రేవంత్ అన్నతో నేను ఒక ఛాయ్ తాగి ఒక పది నిమిషాలు మాట్లాడితే నాకు నాకు లైఫ్ చాలు, నాకు ఏది అవసరం లేదు. So thank you thank you Revanth అన్న, thank you.